ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు, ఏమైనా చేయగలవు.
పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, తల్లి శ్రీసభ ఈరోజు క్రీస్తు రాజు మహోత్సవమును కొనియాడుతున్న ఈ సమయంలో మీ అందరికీ పండుగ శుభాకాంక్షలు. ఈ యొక్క పండుగను పదకొండవ భక్తినాథ పాపు గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో మొదలుపెట్టారు. ఎందుకని మనం ఆలోచన చేసినట్లయితే, క్రీస్తు ప్రభుని ఒక రాజుగా ఈ ప్రపంచానికి ప్రకటించారని మనం ఆలోచన చేసినట్లయితే అందుకు కొన్ని కారణాలు ఉన్నాయి. వీరత్వంలో, పాలన దక్షతతో, విజయాలతో, అపురూప కళాఖండాలతో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న రాజులు కొంతమంది అయితే, పరిపాలనను పరుగులు పెట్టించి దీనత్వానికి సముద్రాలు అడ్డు కావని చెప్పి అనేక ఖండాల్లో ప్రవేశించి రాజ్య పాలనను చేపట్టిన చక్రవర్తులు ఇంకొంతమంది అయితే, యుద్ధానికి కొత్త నిర్వచనం ఇచ్చిన వీరుడు, ఖండాలు జయించిన అఖండ త్యాగి, సైన్య సంఖ్య కన్నా యుద్ధానికి కొత్త నిర్వచనం ఇచ్చిన ధీరుడు, ఖండాలు జయించిన అఖండ త్యాగి, సైన్య సంఖ్య కన్నా సైన్య సంకల్పం గొప్పదని నమ్మిన ప్రపంచ విజేత అలెగ్జాండర్ అయితే, ప్రపంచాన్ని గడగడలాడించిన హిట్లర్ ఒక డిక్టేటర్ అయితే, శత్రు రాజ్యాలను సమర్థవంతంగా ఆపగలిగే శక్తి, సైన్య బలం ఉన్న వ్యక్తి డేరియస్ అయితే, ఎన్నో యుద్ధాల్లో తన వీరత్వంతో రోమన్ సామ్రాజ్యానికి ఎన్నో ఘన విజయాలు సాధించిన వ్యక్తి జూలియస్ సీజర్ అయితే, వీరంతా కూడా రాజ్యాలను ఏలారు. వీరి యొక్క పరిపాలనలో ఎంతో మంది యుద్ధాల ద్వారా చంపబడ్డారు, ఎంతో మంది వలస జీవితాలు జీవించారు, ఎంతో మంది బానిసలుగా అమ్మబడ్డారు. అపార జన నష్టం, రాజ్యాల ఆక్రమణలు ఇలా ఎన్నో జరిగాయి. ఒక ప్రపంచ యుద్ధమే చూడండి, ముప్పై మిలియన్ల ప్రజలు చనిపోవటం, ఒకటిన్నర కోట్ల ప్రజలు గాయాలు పడటం, పదిహేను మిలియన్ల సైనికులు చంపబడటం, ఆహార నిత్యావసరాల కొరత, ధరల పెరుగుదల, ఇవన్నీ ఆలకిస్తుంటే మనకి చెవులు గగ్గుర పుడుతూ ఉంటాయి. కారణం, ఏ రాజ్యైనా ఏ చక్రవర్తి అయినా మన క్రీస్తు రాజుల ప్రజలను రక్షింపలేరు మరియు రక్షింపలేకపోతూ ఉన్నారు. అందుకే అంటారు, ఎంతో మంది రాజులు వచ్చారు, ఎంతో మంది మరణించారు, ఎన్నో రాజ్యాలు ఆవిర్భవించాయి, అంతమొందాయి. కానీ క్రీస్తు రాజు రాజ్యము ఆలోచనలకు అందకుండా, అడ్డగించే అవరోధాలకు ఆగక అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంది.
మన క్రీస్తురాజుకి కోటలు లేవు, పూరిపాకే, సైన్యం లేదు, సేవకులే, ధనధాన్యాలు లేవు, దైవ బలమే, బంగారు కిరీటం లేదు, ముళ్ళ కిరీటమే, కత్తులు లేవు, కనికర కారుణ్య ప్రేమలే, హింసలు యుద్ధాలు లేవు, క్షమా శరణములే. రాజులంతా అంతఃపురాల చుట్టూ అల్లుకుంటూ ఉంటే మన క్రీస్తు రాజు మురికి వాడల మధ్య వజ్రాల్ని సానబెట్టాడు. ఎన్నో వేల మెట్లు దిగి సత్య సూత్రాలను ఉపమానాల ఊటలుగా మార్చి నమాత్ర నాయకుని లక్ష్యమని మనల్ని జీవింపమని తాను గోధుమ రొట్టెలా విరిగిపోయాడు. ఎంతో మంది రాజులు పట్టు పాన్పులలో నిద్రిస్తే మన క్రీస్తు రాజు పొట్టుగుడ్డల్లో పొత్తుగుడ్డల్లో పవళించారు. ఎంతో మంది రాజులు పదవులను గెలిస్తే మన రాజు హృదయాలను గెలిచాడు. అందుకే మనమంతా గట్టిగా చెప్పాలి, నాయకుడంటే క్రీస్తు ప్రభువులా ఉండాలని. నాయకుడంటే నమ్మించేవాడు కాదు, నడిపించేవాడు. మరి మన నాయకుడు మనల్ని ఎలా నడిపిస్తున్నాడంటే ఒక కాపరిగా, ఒక సేవకుడుగా నాయకత్వాన్ని వహించి మనల్ని తన రాజ్యమునకు నడిపిస్తూ ఉన్నాడు. ముందుగా మనము కాపరి నాయకత్వం గురించి తెలుసుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగు రెండులో మనం చూసినట్లయితే కాపర్లను గూర్చి దేవుడు ఎలా పలుకుతూ ఉన్నాడు? నరపుత్రుడా, ఇశ్రాయేలు రాజును ఖండింపుము, ఇశ్రాయేలు కాపర్లారా మీకు అనర్థము తప్పదు. మీరు మీ కడుపు నింపుకొనుచున్నారే గాని గొర్రెల మందలను మేపుటలేదు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగు పన్నెండులో చూసినట్లయితే మన క్రీస్తు రాజులో ఉన్న ప్రేమను గురించి మనకు అర్థమవుతూ ఉంది. కాపరి చెదిరిపోయిన గొర్రెలను గూర్చి జాగ్రత్త పడి వానిని మరలా ప్రోగి చేసినట్లే నేనును చేయుదును. మబ్బులు ఆవహించి చీకట్లు క్రమ్మిన రోజున ఆ గొర్రెలు చల్లా చెదురైన తావుల నుండి వానిని మరలా తోలుకొని వత్తును. ప్రియ దేవుని బిడ్డలారా, మనలో ఉన్న పాపముల వలన మనం క్రీస్తు ప్రభు నుండి చెదరిపోతూ ఉన్నాం. సైతాను చీకట్లలో మనం మనల్ని ఆవరిస్తూ ఉంది. అందువలన మనము త్రోవ తప్పుతూ ఉన్నాం. మనల్ని రక్షించడానికి మనకంటూ ఒక నాయకుడు కావాలి. ఆ నాయకుడే మన క్రీస్తు ప్రభువు. మంచి గొర్రెల కాపరి తన గొర్రెల కోసం ప్రాణాన్ని ఇస్తాడు. ఇతరుల కోసం తన జీవితాన్ని ఇవ్వటం అంటే సమయం, బలం, సామర్థ్యము, శ్రద్ధ చూపించటం. మరి మనం మంచి కాపర్లుగా మారగలమా? ఈ విశ్వాస ప్రయాణంలో ఇతరులను వినటానికి, ప్రోత్సహించటానికి, ప్రేమించటానికి మనం ముందుంటున్నామా లేదా దూరంగా ఉంటూ ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. మన క్రీస్తు కరుణామయుడైన కాపరి, పూర్వం గొర్రెల కాపరి అయిన హేబెలు ప్రాణాలను అర్పించాడు. ఆది కాండము నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. బాధామయుడైన సేవకుణ్ణి గొర్రె పిల్లలాగా వధ్యస్థానానికి నడిపించుకుని పోయి వధించారు. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఏడో వచనం.
మందకు మేలు చేయాలనే కోరిక గల యోగ్యుడైన కాపర్ని బట్టి రొమ్ము పొడిచారు. జెకర్యా గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనం. పై చెప్పబడిన లక్షణాలన్నీ క్రీస్తునందు ఫలసిద్ధి నొందాయి. కావుననే క్రీస్తు నేను గొర్రెల కోసం ప్రాణాలను అర్పిస్తానని అన్నాడు. యోహాను సువార్త పదవ అధ్యాయము పదిహేనవ వచనం. ఇలా స్వీయ మరణం ద్వారా మనకు జీవాన్ని చేకూర్చిపెట్టిన త్యాగమూర్తి మన క్రీస్తు ప్రభువు. కావున అతనికి ప్రణమిల్లుదాం. చరిత్రలో ఏ రాజైనా తన స్వీయ మరణం పొందగలిగాడా? ఒక్క క్రీస్తు రాజు తప్పితే ఇంకెవరూ లేరు. క్రీస్తురాజు ఒక కాపరిగా ఉంటూ ఎంతో మందికి ఆకలిని తీర్చారు. అలనాడు ఐదు వేల మందికి ఆహారము ఇవ్వటమే కాకుండా ఈరోజు యావత్ ప్రపంచానికి మన ఆధ్యాత్మిక ఆకలిని తీరుస్తూ ఉన్నారు. కాపరి తన గొర్రెలకు ఆహారము సమకూర్చి పెట్టినట్లే క్రీస్తు ప్రభు కూడా వాక్యం ద్వారా, రక్తమాంసాల ద్వారా ఆయన మనల్ని సమృద్ధిగా పెంచుతూ ఉన్నారు. కాపరి గాయపడిన గొర్రెలకు కట్టి కట్టునట్లు మన గాయాలకు ఆయన కట్టు కడుతూ ఉన్నారు. గాయాలు అనేవి మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు. కాపరి తన గొర్రెలను అనేక ఆపదల నుండి కాపాడినట్లు మనల్ని కూడా అనేక ఆపదల నుండి, సైతాను తంత్రముల నుండి క్రీస్తు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా అనేక మానసిక శారీరక రుగ్మతలతో బాధపడుచున్న వారిని క్రీస్తు హక్కున చేర్చుకుంటూ ఉన్నాడు. రాజులు, చక్రవర్తులు అంతఃపురములు విచ్చేస్తున్న ముఖ్యులను ప్రముఖులను స్వీకరిస్తూ ఉంటే మన క్రీస్తు రాజు మాత్రం సమాజంలో తక్కువ స్థాయి గల వారిని, సమాజంలో వెలివేయబడిన వారిని స్వీకరిస్తూ ఉన్నాడు. రాజులు ప్రజల నుండి బహుమతులను ఆశిస్తే మన క్రీస్తు రాజు ప్రజలకు బహుమతులు ఇస్తూ ఉన్నాడు. అవి ప్రభు యొక్క రక్తమాంసములు. చూడండి, క్రీస్తురాజు ఒక కాపరిగా ఉంటూ మనల్ని చాలా బాగా నడిపిస్తూ ఉన్నాడు. Praise to our king. క్రీస్తులో ఉన్న రెండవ నాయకుని లక్షణం సేవకుని నాయకత్వ లక్షణం. మొదటిగా వ్యక్తులకు విలువ ఇవ్వడం. సమాజం వెలువేసిన ప్రతి వ్యక్తికి క్రీస్తు విలువ ఇచ్చారు. ఇటు వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ కానీ, జక్కయ్యను కానీ, కుష్ఠరోగంతో ఉన్న వారిని కానీ, విధవరాండ్లను కానీ, పాపాత్ములను కానీ క్రీస్తు ప్రభు వీళ్ళందరికీ విలువనిచ్చారు. అంతేకాకుండా వారి యొక్క జీవితాలను మార్చారు. వినయం, నమ్రత. ఫిలిప్పీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయము ఐదు పదకొండు చదివినట్లయితే క్రీస్తు యొక్క వినయం మనకి అర్థమవుతూ ఉంది. వినుట, క్రీస్తుకి మొరపెట్టిన వారినంతా హక్కున చేర్చుకున్నాడు. వారు అంటే ప్రజల యొక్క బాధలను, కష్టాలను గూర్చి క్రీస్తు ప్రభు వినేవారు.
క్రీస్తు యందు విశ్వాసం, తాను నమ్మిన ప్రజి ప్రతి వానికి నేనున్నాను అనే భరోసా క్రీస్తు ప్రభు ఇచ్చేవారు. దైవవాక్కు ద్వారా, అద్భుతముల ద్వారా ప్రజలకు తాను ఒక మంచి విశ్వాస పాత్రుడిగా ఆయన జీవితంలో క్రీస్తు ప్రభు మిగిలిపోయారు. సంరక్షణ, క్రీస్తు చెంతకు వచ్చిన ప్రతి వ్యక్తిని క్రీస్తు చేరదీశారు. కుంటి గుడ్డి మోగవారికి స్వస్థతలనిచ్చారు. మరణించిన వారిని లేపారు. ఆకలితో అలమటిస్తున్న వారికి ఆహారాన్ని ఇచ్చారు. పరలోక రాజ్యంలో మనల్ని చేర్చటానికి తను సిలువ మరణం పొందారు. మన ఆకలిని తీర్చటానికి ఆయన శరీరాన్నే మనకిచ్చారు. ఇంత మంచి నాయకుడిని మనం ఎక్కడైనా చూస్తామా? ఈ ప్రపంచాన్ని సక్రమైన మార్గంలో నడిపించాలంటే ఎలాంటి నాయకులే మనకు కావాలి? క్రీస్తు రాజు లక్షణములు. ఒక రాజులా ఎలా ఉండాలో తెలుసుకున్నాం. ఇలాంటి లక్షణాలు ఒక భర్త తన భార్యతో, భార్య భర్తతో, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెండ్ల మధ్య, టీచర్స్ తమ విద్యార్థులతో, యజమానుడు తన పనివారితో, ఇలా గురువు తన ప్రజలతో, ఇలా ఒకరి అందు ఒకరు ఈ లక్షణాలను అలవర్చుకుంటే క్రీస్తు రాజు రాజ్యాన్ని మనం స్థాపించగలుగుతాం. క్రైస్తవులైన మనం ఒక్కసారి ఆత్మవిమర్శన చేసుకుందాం. మనలో ఉన్న నాయకత్వపు లక్షణాలు క్రీస్తుని పోలి ఉన్నాయా, లేక ఒక హిట్లర్లా, ఒక సీజర్లా, ఒక డేరియస్లా, లేదా ఒక అలెగ్జాండర్లా ఉన్నాయా? ఈనాటి సమాజమంతా అల్లకల్లోలంగా ఉంది. ప్రజలు నైతిక విలువలు కోల్పోతూ ఉన్నారు. ఒక ప్రక్క రాజకీయాల రోత అయితే మరో ప్రక్క హత్యల మోత. ఎటు చూసినా అవరోధాలే, విలువల్లేని సమాజము, అధికారాన్ని పొందేందుకు విప్లవ పార్టీలు. ఇలాంటి సమయంలోనే పదకొండవ భక్తినాథ పాపు గారు క్రీస్తు ప్రభుని నిజమైన రాజుగా ఈ ప్రపంచానికి పరిచయం చేశారు. క్రీస్తు ఎలాంటి రాజు చెప్పబడినట్లు మనం కూడా ఆయన్ని అనుకరించాలనేదే పోపు గారి యొక్క అభిలాష. అందుకే క్రీస్తురాజు మహోత్సవాన్ని, ఆ పండుగను ప్రపంచమంతటా ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు పట్టణములను చూద్దాం. మొదటి పట్టణం గమనించినట్లయితే దావీదు ఇశ్రాయేలు రాజుగా అభిషేకింపబడుట. దావీదుకి ఇది ఒక రెండవ అభిషేకం. దావీదు దక్షిణాన ఉన్న యూదయ రాజుగా అభిషేకింపబడ్డాడు. రెండవ సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం నాలుగవ వచనంలో యూదా ప్రజలు అచ్చటికి వచ్చి దావీదును యూదాకంతటికి రాజుగా అభిషేకించితిరి. రెండవ అభిషేకం ఉత్తరాన ఉన్న ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా అభిషేకింపబడుట. చదవండి రెండవ సమూయేలు గ్రంథం ఐదవ అధ్యాయం మూడవ వచనంలో, పెద్దలందరూ హెబ్రోనుకు రాగా దావీదు యావే సమక్షమున వారితో వడంబడిక చేసుకొనెను. అంతటా పెద్దలు అతనిని ఇశ్రాయేలులకు రాజుగా అభిషేకించితిరి. ఇశ్రాయేలు ప్రజలు దావీదును ఎందుకు రాజుగా అభిషేకించారంటే, సౌలు చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలను నడిపించే నాయకుడు లేడు. మరోవైపు అమలేకుల భయం వీరికి ఆవరించి ఉంది.
చూడండి దైవ బిడ్డలారా, భూమి ఆకాశములను అందులోని సమస్త వస్తువులను సృష్టించిన దేవుని యొక్క రాచరికమునే వీరు నిరాకరించారు. దేవుని యొక్క న్యాయమునే వీరు ధిక్కరించారు. అన్యజాతుల వలె వీరు కూడా మానవ రాజులను కోరుకున్నారు. ఇశ్రాయేలీయులకు యావే ఒక్కడే రాజు అయినప్పటికీ ఆయనను నిరాకరించి దేవునికి గట్టి అపచారం చేశారు. మన జీవితాలు కూడా అంతే. నమ్మిన దేవుణ్ణి మనం కొన్ని సమయాల్లో మర్చిపోతూ ఉంటాం, ఆయనను నిరాకరిస్తూ ఉంటాం, ఆయనకు దూరం అవుతూ ఉంటాం. మనకంటూ ఒక దేవుడున్నాడు, ఒక రాజు ఉన్నాడు, ఒక ప్రభు ఉన్నాడు, ఒక కాపరి ఉన్నాడు అనే నగ్న సత్యాన్ని మర్చిపోతూ ఉంటాం. ఇశ్రాయేలు ప్రజలంతా మానవ శక్తి మీద ఆధారపడుతూ మనకు మనమే నాయకులము అని ఫీల్ అయిపోతూ ఉంటాం. ఎదుటి వారిని బాధిస్తూ ఉంటాం. మాకు వీరుంటే చాలు, వారుంటే చాలు అని అంటమే కానీ క్రీస్తు మాకు చాలు, హీజ్ our king అని అనలేకపోతూ ఉన్నాం. ఈనాటి పద మొదటి పట్టణంలో దావీదు ఒక గొర్రెల కాపరిని అయినప్పటికీ ఒక మహారాజుగా అభిషేకం పొంది ఇటు ఉత్తర భాగాన్ని అటు దక్షిణ భాగాన్ని అందులో ఉన్న ప్రజలను శత్రు దేశాల నుండి కాపాడుకుంటూ తన రాజ్య వైభవాన్ని చాటుకుంటూ ఉన్నాడు. అమలేకీయులు, అమ్మోనీయులు, ఫిలిస్తీయులు, మోవాబీయులు, ఇదుమీయులు ఇలా ఎనిమిది నుండి తొమ్మిది యుద్ధాలు శత్రువులతో చేసి తన ప్రజలను రక్షించుకుంటూ ఉన్నాడు. అదేవిధంగా క్రీస్తు కూడా సైతానుతో మన తరపున యుద్ధం చేస్తూ ఉన్నాడు. అలనాడు దావీదు ఉత్తర దక్షిణ భూభాగాలను కలుపుతూ రాజ్యపాలన ఎలా చేశాడో క్రీస్తు ప్రభు పరలోక భూలోకాల రాజ్యాలను కలుపుతూ ఆయన అధిపతిగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. మనం కూడా క్రీస్తుతో పాటు సైతానుతో యుద్ధం చేయాలి. వాటి యొక్క తంత్రోపాదముల నుండి మనల్ని మనం రక్షించుకోవాలి. ఈరోజు రెండో పట్టణం చదివినట్లయితే అర్థమవుతూ ఉంది. కొలస్సీలకు రాయబడిన లేఖ ఒకటో అధ్యాయము పదమూడవ వచనం, దేవుడు మనలను అంధకార శక్తి నుండి విడిపించి తన ప్రియపుత్రుని సామ్రాజ్యంలోనికి సురక్షితంగా తోడ్కుని వచ్చును. ఈ అంధకార శక్తులు ఏంటి అంటే అవి సిన్ అండ్ సైటన్, పాపము అండ్ సాతాను. పద్నాలుగో వచనం చదవండి, ఆ కుమారుని మూలముగా మనకు స్వేచ్ఛ లభించినది, మన పాపములు క్షమింపబడినవి. జ్ఞానస్నానం లేక బాప్తిస్మం ద్వారా పొందిన ఆత్మ వల్ల మనలోని ఉన్న అంధకార శక్తులను మనం ఆహుతి చేయాలి. మనము మనల్ని పాప దాస్యము నుండి, అంధకార శక్తుల నుండి విడిపించి మనకు స్వేచ్ఛనిచ్చే నాయకుడు మనకుండగా ఎందుకు మానవ నాయకత్వాన్ని మనం ఆహ్వానిస్తూ ఉన్నాం? మనం చనిపోతే వెళ్ళవలసిన స్థలం పరలోక రాజ్యం. ఈ భూలోకంలో మనం జీవించిన అన్నాళ్ళు క్రీస్తురాజు యొక్క నాయకత్వాన్ని అంగీకరిస్తూ మంచి కార్యములతో, విశ్వాసముతో, దైవ భయముతో, ప్రేమ, సేవ, త్యాగం, కారుణ్యములతో జీవిస్తూ ఎదుటి వారిని కూడా మీలో భాగస్థులుగా ఎంచుకుంటూ సక్రమమైన మార్గములో నడుస్తూ క్రీస్తును అనుసరిస్తే కాలం సమీపించినప్పుడు ప్రధాన దూత శబ్దముతో, శక్తితోనూ మహిమతోనూ మనుష్య కుమారుడు ఆకాశ మేఘారూఢుడై వచ్చును. పరలోక సైన్య సమూహము ఆయన వెంట వచ్చును. అప్పుడు భూమి మీద ఉన్న ప్రజలు మనము ఆయన్ని చూస్తాం. ఇదే మన క్రీస్తురాజు యొక్క రాకడ. దానికి మనం సిద్ధంగా ఉండాలి. క్రీస్తు అదృశ్యుడై ఉన్న దేవుని యొక్క ప్రత్యక్ష రూపము. ఆ ప్రత్యక్ష రూపమే ఈ ప్రేమ, కరుణ, దయామయుడు. ఒక్క క్రీస్తులోనే ఈ గుణాలను మనం చూస్తూ ఉన్నాం. శత్రువులను క్షమించే, ప్రేమించే గుండె క్రీస్తుది. బాధలతో కృంగిపోయిన వారిని సేద తీర్చే మనస్సు క్రీస్తుది. మానసికంగా అనారోగ్యంతో బాధపడే వారిని హక్కున చేర్చుకునే గుండె క్రీస్తుది. అందుకే ఈనాటి సువిశేష భాగంలో చూసినట్లయితే కల్వరి కొండ మీద మూడు సిలువలు. ఒక సిలువలో ఉన్న వ్యక్తి పాపంతో చనిపోయాడు, మొదటి దొంగ. రెండవ సిలువలో ఉన్న వ్యక్తి పాపానికి చనిపోయి పరిశుద్ధినిగా మారాడు, రెండవ దొంగ. మూడవ సిలువలో ఉన్న వ్యక్తి పాపుల కొరకు మరణించాడు. వారే క్రీస్తు ప్రభువు, మన ప్రధాన యాజకుడు, మరణాన్ని జయించిన మొదటి వ్యక్తి. ఆయనే సమస్తానికి ఆధారభూతుడు. సిలువనే సింహాసనంగా మార్చి ముండ్ల కిరీటమే రాజు కిరీటంగా ఎంచి తన సిలువ చెంతనున్న ప్రజలనే అధికారులుగా భావించి మన కొరకై, మన రక్షణ కొరకై ఆయన ఒదిగిపోయాడు. నీ జవాబు ఏమిటి? ప్రపంచంలో ఏ రాజుకు లేని అసమానతలు ఈ రాజులో చూస్తూ ఉన్నాం. ఈ అసమానతలు మన కొరకై కదా. ఇక నుండైనా క్రీస్తు రాజు జెండా కిందకు వద్దాం, మానవతకు సేవ చేద్దాం. అలనాడు తండ్రి దేవుడు గాబ్రియేలు ద్వారా ఇలా అన్నాడు, తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును, ఆయన రాజ్యమునకు అంతమే ఉండదని. క్రీస్తు చనిపోయిన ఆయన మన ద్వారా ఈ రాజ్యాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అందుకే క్రీస్తుని ధరించిన మనము ప్రేమ, సేవ, కరుణ, దయ కలిగి ఆయన విత్తు వెళ్లే పంటలను మనం కోసేలా ఉండాలి. ఆయన వదిలి వెళ్లే దూరాలను మనం చేరుకునేలా మనం తయారు కావాలి. ఆయన మనకు వసగిన పవిత్రాత్మతో మనం పనిచేయాలి. ఈ లోకం మనది కాదు, పరలోకం మనది. దానిని చేరాలంటే మనం సత్క్రియలు మనకి నిధులుగా ఉపయోగపడాలి. మనల్ని ప్రేమించి సేవించి కాపాడే రాజు మనకున్నాడు. అందుకే సిలువలో రెండవ దొంగ జస్టస్ క్రీస్తు దేవుడని గుర్తించాడు. దేవునికి భయపడ్డాడు. తనలో ఉన్న పాపాన్ని గుర్తించాడు. యేసు వైపు చూచాడు. పరలోక రాజ్యం ఉందని గుర్తించాడు. నీ రాజ్యంలో నన్ను గుర్తించుకో ప్రభు అని వేడుకున్నాడు. క్రీస్తు వెంటనే పలికిన మాట, నేడే నీవు నాతో కూడా పరలోకంలో ఉందువు. అవును, క్షమించి పరలోక రాజ్యాన్ని వసిగిన పరమ తండ్రి మన క్రీస్తు రాజు ప్రభు.
క్రీస్తు యొక్క రాజ్యం ప్రేమ, సేవ, వినయముతో కూడుకుని ఉన్నది. మొదటిగా క్రీస్తు యొక్క రాజ్యం ప్రేమతో కూడుకుని ఉన్నది. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పన్నెండులో నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు. ఈ ప్రేమ సేవకు దారితీస్తూ ఉంది. రెండవదిగా క్రీస్తు చెప్పిన సేవ మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పదకొండవ వచనం, మీ అందరిలో గొప్పవాడు మీకు సేవకుడై ఉండవలెను. ఈ సేవ వినయంతో కూడుకుని ఉన్నది. మూడవదిగా క్రీస్తు చెప్పిన వినయం లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు యోగ్యుడు కాదు. అంటే వినయంతో మనం క్రీస్తుని అనుసరించాలి. Because Jesus is our humble king. వినయంతో మనం దేవుణ్ణి వెంబడిస్తే శాంతి సమాధానాలతో మనం జీవిస్తాం. Jesus the is the king of peace. Zechariah గ్రంథము ఆరో అధ్యాయము పన్నెండు పదమూడు వచనములు మనం చూసినట్లయితే, చిగురు అనబడు నరుడు తన ఉన్న చోటనే వృద్ధి చెందును, అతడు ప్రభు మందిరమును పునర్నిర్మించును, అతడు సింహాసనాసీనుడై అతడు యాజకత్వమును చేయును. ఈ ఇరు బాధ్యతల మధ్య శాంతి సామరస్యములు నెలకొని ఉండును. ఇది అక్షరాల మన క్రీస్తులో నెరవేర్చబడినది. క్రీస్తు ఒక యాజకుడుగా, ఒక కాపరిగా, ఒక నాయకుడుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే అంతేకాకుండా శాంతిని నెలకొల్పే అధిపతిగా చూస్తూ ఉన్నాం. ఈ శాంతిని నెలకొల్పే రాజు మెస్సయాగా రావటం, ఇహలోక శక్తులను తాను ఎంచుకున్న ప్రేమ, సేవ, త్యాగ జీవితం ద్వారా జీవించటం మనం చూస్తూ ఉన్నాం. అందుకే మనమంతా క్రీస్తుని ఒక రాజులా అంగీకరించుదాం. ఆ రాజుకే మనం సేవలు చేద్దాం. ఆ రాజే మన ప్రేమామయుడని అంగీకరించుదాం. అలనాడు జ్ఞానులు వచ్చి యూదుల రాజుగా జన్మించిన శిశువెక్కడా అనే త్రోవలో మనం వెళ్లకుండా క్రీస్తే యూదుల రాజు, మన రాజు అని నిశ్చయంగా చెప్పే దారిలో మనం నడవాలి. ఆ దేవాతి దేవుడు మనల్ని నిండుగా మెండుగా దీవించును కాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు.